లేదు? రూమ్లోకి వచ్చేటప్పుడు తలుపు తట్టి రావాలని తెలీదు? చావటదద్దమ్మా, అర్థం లేకుండా లోపలికి వచ్చేసావే స్కౌండ్రల్. Get lost. ఇక్కడ ఉండడం నాకు నచ్చలేదు, నేను వెంటనే బయటికి వెళ్ళాలి.
ఏ
ఎందుకో నచ్చలేదు, నేను బీచ్కి వెళ్ళాలి. మనం బయటికి వెళ్దాం.
సరే, ఎందుకు?
రా వెళ్దాం, రా.
ఏయ్
చామంతి, నీ మనసులో జరిగే పోరాటం నాకు తెలుసమ్మా. నేను కొద్ది రోజులుగా నిన్ను గమనిస్తూనే ఉన్నాను.
వదినా,
ఇప్పుడు నువ్వు నన్ను ఏ హక్కుతో వదినా అని పిలుస్తున్నావు? నాకు మీ అన్నయ్యకి పెళ్ళయిందా? లేదే. మోసం చేయరని మీ అన్నయ్య మీద నీకున్న నమ్మకం, తప్పుగా ప్రవర్తించనని నా మీద నీకున్న నమ్మకం వల్లే కదా నన్ను వదినా అని పిలుస్తున్నావు. నాకెందుకో ఆ రాజా మీద నమ్మకం లేదమ్మా. నేను తప్పకుండా మోసం చేస్తాడు, ఎందుకంటే వాళ్ళంతా డబ్బున్న వాళ్ళు. చామంతి, ఇక్కడి నుంచి చూస్తే ఆకాశం సముద్రం కలిసినట్టుగా కనిపిస్తాయి, కానీ వెళ్లే కొద్దీ తెలుస్తుంది అవి ఎన్నడూ కలుసుకోవని. అదేవిధంగా ధనవంతులు పేదవాళ్లు కలవనే కలవరమ్మా.
అనవసరంగా మనసులో ఆశ పెంచుకుని మోసపోకు.
వదినా.
కొడుకైనా అల్లుడు అయినా నువ్వేగా. ఈ ఊరే మెచ్చుకునేలా ఈ పెళ్లి ఏర్పాట్లన్నీ గొప్పగా నువ్వే చెయ్యాలి.
ఊరేంటత్తయ్య, ఈ స్టేట్లోనే ఇటువంటి పెళ్లి జరిగి ఉండదు, జరగకూడదు. అలా జరిపిస్తాను. అత్తయ్య, వచ్చే శుక్రవారం మాలతి పుట్టినరోజు. ఆ రోజు నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం.
అవునే.
రేయ్, కూల్ డ్రింక్స్ అందరికి ఇవ్వండిరా.
సుందరమూర్తి, సింగపూర్. సరే.
రండి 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 సార్, కలెక్టర్ గారు వచ్చారు.
ఓ <laughs> welcome, రండి రండి ప్లీజ్.
నమస్కారం.
చామంతి,
ఏంటి విజయ్ కుమార్, పుట్టినరోజుని చెప్పారే, పెళ్ళే జరుగుతున్నట్టుంది.
<laughs> ఒక విధంగా అది కూడా నిజమే. నా కూతురు నిశ్చితార్థం కూడా ఈ రోజే పెట్టుకున్నాం.
నిశ్చితార్థం ఎలా ఉంటే పెళ్లి ఎలా ఉంటుందో ఊహించండి.
<laughs>
అల్లుడు, ఇవన్నీ మా కుటుంబ నగలు. వంశ పారంపర్యంగా మా ఇంటికి వచ్చే కోడలికి వేస్తుండేవి. ఇవన్నీ మాలతికి వేసి అలంకరించమనండి.
అప్పుడు అల్లుడికి నిశ్చార్థ బహుమతిగా ఈ డైమండ్ రింగ్.
భలే అందంగా ఉంది.
అవును, పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ ఇక్కడ లండన్ లోనా?
అది నిర్ణయించవలసింది అతను. ఊరుకోండే.
అంతా ఇక్కడే మాట్లాడేయండి, తర్వాత దీంతో మాట్లాడాలంటే లండన్ వెళ్ళాలి. చాలా ఆపండి.
టైం అయింది, అందరూ వచ్చేసారు, ఇంకా మాలతి రావడం లేదేమిటి? రావే,
మాలతి,
తీసుకో.
ఫ్రెండ్స్, నా ఆహ్వానాన్ని మన్నించి అందరూ ఇక్కడికి వచ్చి నన్ను గౌరవించినందుకు చాలా thanks. నా కూతురు స్వీట్ బర్త్డే పార్టీలో మీకు ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. అది నా కూతురు పెళ్లి విషయం. నా కూతురు మాలతికి లండన్ నుంచి వచ్చిన మా అల్లుడు రాజాకి వివాహం చేయబోతున్నాం.
What is this?
నీకు మాలతికి వివాహం నిశ్చయం చేస్తున్నారా?
నిశ్చితార్థమా? ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు?
ఎవరిని అడగాలి?
నా పెళ్లికి నన్ను అడగక్కర్లేదా?
మీరా నోరు, అందరెదుట అవమానం చేయకురా.
ఇందులో అవమానపడ్డానికి ఉంది, అందరికీ తెలియనివ్వండి. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
రాజా,
రాజా, ఒరే రాజా,
రాజా, మీరు చెప్పారు కదా అని ఇంత ఘనంగా ఏర్పాటు చేశాను. కానీ నా పరువు తీసి పారేశారు. ఒక్కరా ఇద్దరా? కలెక్టర్ నుంచి ప్యూన్ వరకు ఊరందరి సమక్షంలో నా ప్రతిష్ట గంగపాలైంది. ఇంకొక ఇంటికి వెళ్ళి నా బిడ్డకు వరుడు కావాలని అడిగే అర్హతను కూడా కోల్పోయాను. ఇంతటికీ కారణం నీ మనవడు రాజా. ఎందుకు అలా అన్నాడు అడగండి, అడగండి అత్తయ్య.
అడుగుతా. ఏరా, ఏంటి మాట్లాడకుండా రాతి బండిలా కూర్చున్నావు? ఏమిటి కారణం? ఈ బామ్మ మీద కోపమా? పగ తెచ్చుకోవడానికి వచ్చావా? చెప్పు. నా కొడుకు ఏమేం చేయాలని ఆశపడ్డాను, అవన్నీ చేయలేకపోయాను. అవన్నీ నీకు చేసి కళ్ళారా చూసి మురిసిపోవాలనుకున్నాను, తప్ప? చెప్పు, అసలు ఎందుకు ఈ పెళ్ళి వద్దంటున్నావు? నీ మనసులో ఏమనుకుంటున్నావురా? చెప్పు, చెప్పి ఆడవరా.
పెళ్ళనేది నా సొంత విషయం, అది నేను నిర్ణయించుకోవాలి. మీరంతా నా మీద ఎందుకు కోపడాలి? న్యాయంగా నేనే మీ మీద కోపడాలి.
ఏంటో నాయనా, నిన్ను అడిగే కదా మాట ఇచ్చాను.
ఏమడిగారు?
ఏమడిగానా? ఈ ఊళ్ళోనే ఒక పిల్లని చూసి పెళ్లి చేసుకుని ఆఖరి వరకు నాతోనే ఉండాలని చెప్పానా లేదా?
అవును
అప్పుడు సరేనన్నావు కదరా.
అవును, కానీ మాలతిని పెళ్లి చేసుకోమని చెప్పలేదే.
అది నీ మావ కూతురు, మీ తనువు చూసి నేనే మాటిచ్చాను.
నేను మాలతితో చనువుగా ఉండడం నిజమే, కానీ చనువు వేరు, ప్రేమ వేరు. నేను ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాను బామా.
ఎవర్రా? ఎవరా అది చెప్పు. ఎవర్రా అది?
ఎవరు ఎవరో చెప్పు.
చామంతి.
దాసి, ఎంత ధైర్యమే నీకు! రావే,
మావయ్య,
ఈ ఇంటి పని మనిషివి నువ్వు.
అల్లుడు అల్లుడు తొందరపెట్టు.
ఇంకొకసారి చెయ్యెత్తారో.
ఏ మావయ్య మీద చేసుకోకూడదు.
రాజా, ఈ పని మనిషి కోసం సొంత మామ మీదే చెయ్యెత్తే స్థాయికి వచ్చావే.
వాడిని ప్రయోజనం లేదయ్యా, వాడు చిన్నపిల్లాడు, వాడికి ఏం తెలుసు?
వదలవే.
అంతా దీని పని. ఏమే ఏమే, నిన్ను ఎలా పెంచాను, నా మనవరాల్లా పెంచాను, ఎంత ద్రోహం చేశావే. ఆ గుడిసె బుద్ధి చూపించావు కదే.
విలువ తెలియకుండా హద్దు మీరు చనువిచ్చారు. ఇప్పుడు ఏం చేయలాభం?
నువ్వు ఇదిగో చూడు, ఇక మీద ఒక క్షణం నువ్వు ఇక్కడ ఉండకూడదు. పో పో బయటికి, నీ ముఖం నాకు చూపించకు. పోవే పో.
చామంతి!
అమ్మా, పురుగును తోసిపారేసినట్టు నా సెల్లెల్ని ఇంటి నుంచి తోసేస్తున్నారా? అది ఏందమ్మా తప్పు చేసింది? అబద్ధం ఆడిందని చెప్పండి, నాలుగు కోసేస్తాను. దొంగతనం చేసిందనండి, సెయ్యి నరికి పారేస్తాను. ఏమైంది? ఏమైందమ్మా?
దాన్ని అడుగు.
అరే అదేం పెద్ద మనిషి తల్లి, దానిపై అడగడానికి. మీరు చెప్పండమ్మా.
ఈ ఇంట్లో శుభం జరగాలంటే ఇది ఇక్కడ ఉండకూడదు.
బట్టతలకి మోకాలకి ముడెడుతున్నారే, ఇదంతా మాకు అర్థం అవుద్దా? వివరంగా చెప్పండి అయ్యగారు.
వివరాలన్నీ నీకు చెప్పక్కర్లేదు. మర్యాదగా నీ చెల్లెల్ని వెంటనే ఇక్కడి నుంచి తీసుకుపో. ఇక మీద అది ఇక్కడ ఉంటే నా మనవడిని చెడగొడుతుంది.
ఏంటి, నా సెల్లెలు మీ మనవణ్ణి సెడగొడుతుందా? ఇలా చూడండమ్మా, నా సెల్లెలకి బతికే దిక్కు లేక నేను మీ ఇంట్లో వదిలేదమ్మా. ఒరే ఈరాసామి ఈరాసామి, నా చుట్టాలంతా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, అనాథనయ్యాను, ఒంటరిగా ఉన్నాను, నీ సెల్లెల్ని కాస్త పంపించరా, మనవరాల్లాగా చూసుకుంటానని మీరే కదమ్మా చెప్పింది.